ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపురంలోని త్రివేణి కాంప్లెక్స్ దగ్గర ఉన్నాము. చూడొచ్చు, ఇక్కడ Ram Charan game changer movie ఫ్లెక్సీలు అయితే భారీ కట్టారు. అలాగే రెండో కటౌట్ కూడా కట్టారు. సారీ, చూడొచ్చు, లోపల చూపిస్తాను. సో Ram Charan ఫ్యాన్స్ అంతా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలా మందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది. చూడండి. సో ఇది బాగుంది కటౌట్, సింపుల్గా బాగుంది కదా ఇది. సో కటౌట్ కాదు, బ్యానర్, సారీ ఫ్లెక్సీ. సో అలాగే ఇక్కడ బయట కూడా కట్టారు, అలాగే తోరణం కూడా కట్టారు చూడండి. సో ఇది బాగుంది, LED type. So first time ఇది అనంతపూర్లో నాకు తెలిసి కట్టడం ఇది. మరి దీంట్లో నైట్ టైం లైట్లు వస్తాయి, మరి ఏమొస్తాయి తెలియదు, కానీ ఫస్ట్ టైం ఈ టైప్ కట్టడం. అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో ఫ్లెక్సీలు అయితే ఎక్కువ కట్టినారు సరే. సో ఇంకా 7 రోజులు ఉంది సినిమా. సో అలాగే యువతలు కూడా కట్టారు చూడండి. సో ఆల్రెడీ మనం ఒక వీడియో కవర్ చేసాము 2 రోజుల క్రితమే, అది కూడా చూడండి. సో అర్థమవుతుంది. సో ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది ఫ్లెక్సీ. సో అలా ఈ పక్క కూడా కట్టారు చూడండి. సో ఇంకా కట్టాల్సినవి ఇంకా చాలా ఉన్నాయంట. సో రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి మన ఛానల్లో, చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్దాం. సో ఇది త్రివేణి థియేటర్. సో ఇప్పుడు మెగా థియేటర్ అంటున్నారు. సో ఇక్కడ కట్టారు చూడండి. సో లోపల కూడా కట్టారు. ఇంకా కట్టాల్సినవి చాలా ఉన్నాయి. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు లోపల. సైజ్ సినిమా వేసినారు ప్రస్తుతానికి. సో ఇక్కడ కూడా కట్టారు చూడండి, ఈ పక్క కూడా. సో Ram Charan ఫ్లెక్సీల్లో ప్రభాస్ వచ్చినారు చూడండి. సో ప్రభాస్ది బాగుంది ఇక్కడ చూడండి. అలాగే ప్రభాస్ కూడా చూసిన వాళ్ళంతా లైక్ చేయండి వీడియోని. సో అక్కడ కటౌట్ కట్టారు చూడండి, కనిపిస్తుంది.
సో ఇంకా కట్టేటివి ఇంకా చాలా ఉన్నాయంట. ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఖాళీ ప్లేస్, ఇదంతా మొత్తం కట్టేస్తారు. సో అదైతే డిఫరెంట్గా ఉంది బయట కట్టినది మాత్రం. సో ఇది రెండో కటౌట్ అనంతపూర్లో. ఆల్రెడీ అప్పుడే కటౌట్ కట్టారు, ఇది రెండోది. సో ఇక్కడ కట్టారు ఫ్లెక్సీ. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో అలాగే సప్తగిరి సర్కిల్లో కూడా ఒక కటౌట్ కట్టారు, అది కూడా వీడియో కవర్ చేస్తాము, అది కూడా చూడండి. Thank you. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి.